ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో వాళ్ళే తనూజ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు అంటే తనూజ ఇప్పుడు మైండ్ బ్లోయింగ్ గేమ్ ఆడుతుందనే చెప్పాలి, మైండ్ బ్లోయింగ్ మాస్టర్ ప్లాన్ వేసిందనే చెప్పాలి. ఇంతకీ తనూజ వేసిన మాస్టర్ ప్లాన్ ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం ఇదంతా కూడా లైవ్ లో చోటు చేసుకుంది. సుమన్ శెట్టి అలాగే తనూజ వీళ్ళిద్దరూ కూర్చున్నారు. అయితే తనూజ సుమన్ శెట్టితో అంటుంది, సుమన్ అన్న నాకు లాస్ట్ వీక్ ఏదైతే నాకు చుక్కలు చూపించారో హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చుక్కలు చూపిద్దామనే డిసైడ్ అయిపోయాను. మరి నాకు హెల్ప్గా నువ్వు ఉంటావా అంటే, ఎందుకు అంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు అంటే, ఈ రోజుల్లో మనం మంచిగా వెళ్తే కుదరదన్నా, వాళ్ళు వెళ్ళిన ధోరణిలోనే మనం వెళ్తే అప్పుడు వాళ్ళకి తెలిసొస్తుంది మన బాధ అంటే, ఇంతకీ నువ్వేం చెయ్యాలనుకుంటున్నావు తనూజ అంటూ సుమన్ శెట్టి అడిగాడు. అయితే తనూజ అంటే, అన్న ఏం లేదు, ప్రతి ఒక్కరు కూడా సంజన వస్తే సంజన గుడ్లు దొబ్బేసి అయ్యి దొబ్బేసి నన్ను నానా టార్చర్ చేసింది. అలాగే మొన్న రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు దివ్య టార్చర్ చేసింది. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఉల్లిపాయలు అయ్యి దొబ్బేసి నానా టార్చర్ చేశారు. కాబట్టి వాళ్ళ టార్చర్ వాళ్ళకే తెలియాలి, అంటే ఎవరు చెప్పుతో వాళ్ళు కొట్టుకుంటే ఎంత నొప్పి వస్తుంది అనేది వాళ్ళకి తెలియాలి. కాబట్టి నేను కూడా ఈరోజు డిసైడ్ అయ్యాను హౌస్లో దొంగతనం చెయ్యాలని. మరి దానికి నువ్వు సహకరిస్తావా అంటే, ఎందుకులే సిస్టర్ మనకి ఇవన్నీ అంటే, ఎందుకులే అని వదిలేస్తే కుదరదన్నా, వాళ్ళు మనకి ఎలా ఇస్తున్నారో మనం కూడా వాళ్ళకి అలానే ఇవ్వాలి. సో అందుకే నేనేం చెప్తున్నాను అంటే, ఈరోజు సంజనా గారు ఏదైతే బ్రేక్ఫాస్ట్ చేస్తారో ఆ టైంలో నువ్వు అవన్నీ సరదాగా మాట్లాడడానికి తీసుకెళ్ళు, అప్పుడు నేను ఆమె బ్రేక్ఫాస్ట్ని దాచేస్తాను. ఇక పవన్ కళ్యాణ్ అంటావా, పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ప్రతిరోజు అక్కడున్న ఏదో మాయిశ్చరైజర్ రాసుకుంటాడు, అది లేకుండా అబ్బాయికి ఇదవదు కాబట్టి నేను అది దాసేస్తాను. సో అప్పుడు తెలుస్తుంది కదా ఉన్న వాళ్ళు బాధ, ఎంత టార్చర్ చేశారన్నా నన్ను లాస్ట్ వీక్ వీళ్ళంత టార్చర్ చేసినట్టు ఎవరు టార్చర్ చేయరు. సో అందుకే నేను మైండ్ బ్లోయింగ్ ప్లాన్ వేసాను ఏంటంటే, ఈ రోజు హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్కు కూడా చుక్కలు చూపిస్తాను. సో నేను దొంగతనం చేశాను అంటే వాళ్ళ నమ్మరు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు. ఈ రోజు తలలు పట్టుకొని కూర్చుంటారు ఎవరు సరదా ఏంటని. అలాగే దివ్య నన్ను ఎంత టార్గెట్ చేసిందో ఫుడ్ విషయంలో, అయ్యి అయిపోతున్నాయి రేషన్, ఇయ్యి అయిపోతున్నాయి అని చెప్పేసి, సో అదే రేషన్ ఈ రోజు నేను కూడా తీసుకుంటానంటూ తనూజ అయితే గనక సంచలన నిర్ణయం తీసుకుంది. మరి ఏదేమైనా సరే తనూజ తీసుకున్న నిర్ణయం కరెక్టే కదా. ఎందుకంటే లాస్ట్ వీక్ రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు ఆమె ఎవ్వరు దొంగతనం చెయ్యొద్దు అని మొత్తుకున్న ప్రతి ఒక్కరూ దొంగతనం చేసి ఆమెను టార్గెట్ చేశారు. అదే తనూజ ఇప్పుడు వాళ్ళని చుక్కలు చూపించడానికి టార్గెట్ చేయడానికి రెడీ అయ్యింది. మరి తనూజ తీసుకున్న ఏదైతే దొంగతనం చెయ్యాలి అని అన్న పాయింట్ కరెక్ట్ అంటారా లేదంటారా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.